గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల బాల రాధ కృష్ణ జై. భారత్ మాతాకి. నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ఓకేనా తల్లి? అమ్మ రండి రండి నాన్న, రండి నాన్న. బంగారు ఆయన పేరు చెప్పగానే నాకేం గుర్తొద్దు తెలుసా? హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకములో, సరిలేరు నీకెవ్వరు సర్వేశ్వర.
గురూజీ సన్మానం చేయండి. గురూజీ గురూజీ
ఇప్పుడు వెళ్ళిపోవడమే అమ్మ.
గురూజీ గురూజీ సన్మానం చేయండి
లవ్ you రా రెడ్డి సార్.
సార్.
హరి గారు ఎలా రండి? ఏంటి మీ మీద అన్ని రాళ్ళు పడ్డాయన్నమాట. Great great. Hari గారు ఒక్క నిమిషం ఉండండి మీరు, ఒక్క క్షణం. అమ్మ మీరు పుచ్చుకోండి. ఇప్పుడు మన మీద సాంస్కృతికమైన దాడే ఈ మత మార్పిళ్ళు, అర్థమైందా? అన్ని మతాల సమానం అని మనం చెప్తున్నాం, కానీ వాళ్ళు మా మతం ఒకటే ఉండాలనుకుంటున్నారు. కాబట్టి ప్రపంచ నాశనానికి ఆ రెండు మతాలు కష్టపడుతున్నాయి. మన దేశ రక్షణకి మనం, మన ధర్మ రక్షణ మనం కష్టపడదాం. అమ్మా 20 ఏళ్ళు గొర్రెలు నిరంతర ప్రయత్నం చేసిన గొర్రెలా మారకుండా గోవుగా ఉన్న తల్లికి అదే చెప్పేది, అమెరికా గొర్రెల బారిన పడి కూడా గోమాతలా ఉన్న మా మాతకి దీర్ఘాయుష్మాన్. ఏం పేరు అబ్బా? చూసారా, పద్మం ఎటువంటి బురద అంటుకోదు. అలాగా బురదలో పంకజ అంటారు కమలాన్ని. సో ఆ బురదలో ఉన్నప్పటికీ, బురద లాంటి మనస్తత్వం కలిగిన వారి మధ్యలో ఉన్నప్పటికీ ఆ బురద అంటించుకోకుండా వచ్చినందుకు మా అమ్మకి జై శ్రీరామ్. దారా తల్లి, నీకు ఫ్రూట్ ఇచ్చానా? అమ్మో ఇంకేమన్నా ఉందా అసలు? మేనకోడలకి ఇవ్వకపోతే ఏమన్నా ఉందా? పుచ్చుకో. తల్లి జై శ్రీరామ్. తల్లి తల్లి బంగారు తల్లి నాన్న, నువ్వు ఇప్పుడు ఏం చదువుతున్నావా? సిక్స్తా? నువ్వే ఉగాది కల్లా, అంటే ఇప్పటికి 2 నెలలు ఉంది కదా ఉగాది, ఉగాది కల్లా నువ్వు నాకు ఒక మంచి పని చేయాలి. ఏంటంటే రామాయణంలో 100 క్వశ్చన్లు సెల్లో అడుగు, గూగుల్ తల్లి, జెమిని, ఏ ఎవరన్నా 100 క్వశ్చన్లు నువ్వే రాయాలి, ఆన్సర్ కూడా నువ్వే చెప్పాలి. అదేనా? క్వశ్చన్ నేను అడుగుతాను, ఆన్సర్ నువ్వే పెట్టుకుని రెడీగా ఉండు. ఓకేనా తల్లి? అమ్మ
గురూజీ
సార్ సార్ మీరు ఒకసారి రావాలి, మర్చిపోయాను. అలాగే ఒకసారి రండి.
మన కార్డు, నా కార్డు ఇది. పోలీసులు మామూలుగా మన దేశంలో ఎవరు పోలీసులతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడరు, హెడ్ఏక్ అని. కానీ అందరు పోలీసులు చెడ్డవాళ్ళు కాదు, అందరు పోలీసులు అవినీతి కలిగి ఉండరు. ఇలా పర్ఫెక్ట్గా ప్రాంప్ట్గా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళు మనం సత్కరించుకోవాలి. ఎందుకంటే పోలీస్ శాఖ పట్ల చాలా నెగిటివ్గా ఉంది, అలాగే ఉన్నారు కూడా చాలామంది. అందువల్ల మంచోళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కనపడరు. అందువల్ల ఆ బ్యాడ్ ఇంప్రెషన్ పోగొట్టుకుని సమాజంలో రక్షక భటుడు అనే పదానికి విలువ తీసుకొస్తున్నాడు. I love you sir, thank you, thank you. ఈ కార్యక్రమం ఇంత బాగా విజయవంతం కావడానికి మరో ప్రధాన కారణం శ్రీకృష్ణ యూత్. వారి యొక్క కృషికి మన ఈ తల్లి మొగదరమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, గొంతెలమ్మ తల్లి, వీరభద్ర స్వామి యొక్క అనుగ్రహం కూడా ఈ శ్రీకృష్ణ యూత్కి లభించాలని అందరూ గట్టిగా జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఇంక వెళ్దాం నాన్న. నాది లాస్ట్, మేము అది మేము తీసుకుంటాం. వీళ్ళు గొడవ అయిపోతే పెద్దోళ్ళు గొడవ అయిందా? అయిందా సార్? సార్ మమ్మల్ని ఎంత కష్టపడి రయ్యమని తోలి తీసుకొచ్చిన మా పని, మరి అంత గొప్ప పని పని అంటే పనుడు అంటే ఏంట్రా, ఎక్స్పర్ట్ అని. పనుడు అంటే వర్కర్ అని కాదు. వాడు అసలు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా స్పీడ్గా తీసుకొచ్చాడు. అలాంటి మంచి పుత్రుని కన్నటువంటి బ్రహ్మంగారికి బిగ్ హ్యాండ్. ఎందుకంటే మంచి డ్రైవింగ్ వచ్చినా సరిపోదు, మంచి బండి ఉండాలి. మంచి బండి ఉంటే సరిపోదు, మంచి డ్రైవింగ్ ఉండాలి. వాడు ఎక్స్పర్ట్, వెరీ గుడ్. ఇప్పుడు ఎవరు వస్తున్నారు రాజమండ్రి? అవునా? ఓకే ఓకే నాన్న, thank you నాన్న. నాన్న thank you రా, లవ్ you. ఒరే నువ్వు దిగావా? రా నాన్న. నేను కొంచెం పిల్లలతో దిగేసి నేను వెళ్ళాలి. నువ్వు మళ్ళీ దిగుతావా? ఉంటావా? రాండా ప్లీజ్ నాన్న, జర్నీ చేయాలి, బండి మామూలుగా లేదు, ఎలా ఉందో నాకు. రండి నాన్న ప్లీజ్. జై శ్రీరామ్. అమ్మ నేను ఉంటాను నాన్న, ప్లీజ్ నాన్న. మీ అందరు కార్డులు తీసుకున్నారా? కార్డులు ఎవరికి రాలేదు? రాంబాబు దగ్గర ఉన్నాయి, తీసుకోండి. ధర తల్లి, ఏం పేరు నీ పేరు?
వైష్ణవి.
నువ్వురా?
రేష్మా బాబు.
రేష్మా, నువ్వు రారా తల్లి. రైట్. అమ్మ నీ పేరా? నువ్వురా తల్లి. తల్లి ఒక్క లుక్కు, ఒక్క కిక్కు, తర్వాత కిక్కో కిక్కు, కృష్ణుడే దిక్కు, ఆయనకే మొక్కు, గొర్రెలొత్తు తొక్కు. జై శ్రీరామ్. తల్లి నీ పేరా? అమ్మ తులసి. మీరంతా ఉండాలి కలసి మెలసి, వితౌట్ జలసి, నేనున్నాను అలసి సొలసి. తల్లి మీ పేరా? ఏమన్నా తల్లి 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 మీ కార్డులు వచ్చినాయా? అమ్మ కార్డులు వచ్చినాయి కదా, మంత్రం చేయాలి తల్లి. ఓరే పిల్లలు, నేను అయిందా? నేను వెళ్ళనా?
నేనా ఎంత ధర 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 ఇస్తాను. ఈ ఫోటో దీన్ని మా పిల్లకి ఏం పేరు? అమ్మా చూడు తల్లి, తల్లి ఏం చదువుతున్నారా? అమ్మ తల్లి తల్లి ఏం చదువుతున్నా? ఎయిత్ క్లాస్. తల్లి నీ కార్డు వచ్చిందా? నా తల్లి రైట్ రైట్.
మరి మన గురువు గారు బ్రహ్మశ్రీ Radha Manohar Das గారు మరి అమూల్యమైన సందేశాన్ని, మరి చక్కటి విజ్ఞానాన్ని కలిగించినటువంటి మన మనోహర్ దాస్ గారికి మన గ్రామం నుంచి, మన హిందూ బంధువుల సంఘాల నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం.
నాన్న
మరి అలాగే శ్రీకృష్ణ యూత్ ఒకసారి పైకి రావాలని గురుగారితో పడేదండి.
తల్లి కొంగు పట్టు,
మరి అన్నీ కూడా శ్రీకృష్ణ యూత్ అందరూ హిందూ బంధువులే.
నువ్వు చెయ్యాల పట్టు
మరి మనం సమయం లేట్ అయినప్పటికీ కూడా కఠోరమైన దీక్షతోటి మన ఆణిముత్యాలైనటువంటి పదాలు వినాలి.
తల్లి.
మన Radha Manohar Das గారి ప్రసంగాన్ని మనం మరి ఎంతో సమృద్ధిగా దిగ్విజయంగా మనం వారి తరగతంతో తెలియజేసే విధంగా ఎవరు కూడా కూర్చున్నట్టుగా విన్నందుకు మరి ఈ రోజు సందేహాన్ని ఇచ్చినందుకు కూడా మరి గురువు గారికి, Radha Manohar Das గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
నువ్వు ఇలా ఇప్పుడు ఆయన ఎడం చేయి వైపు నువ్వు నుంచో. రైట్, ఇప్పుడు ఫోటో ఎవరు తీస్తున్నారు? జై శ్రీరామ్.
మరి మా గ్రామం పేరుపాలెం నార్త్ ఎట్టుపాలెం గ్రామం శ్రీకృష్ణ యూత్ మరి మోదావరి అమ్మవారి సన్నిధిలో మరి బ్రహ్మాండ కార్యక్రమాలు పెట్టుకున్నాం.
నాన్న కార్డు వచ్చిందా?
మరి నిజంగా ఇలాంటి మహానుభావులు మరి నిజంగా లోక జ్ఞానాన్ని, వినోదాన్ని, ఒక భవిష్యత్తుని కూడా తెలియజేసేటువంటి మహానుభావులు.
హెల్తీగా ఉండు, రామాయణం అది
ఇలాంటి మహానుభావులు మనం ఎప్పుడూ కోరుకోవాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఇక్కడ చక్కటి లైటింగ్ ఏర్పాటు చేసినటువంటి మరి ఉత్సవ కమిటీ వారి యూత్, శ్రీకృష్ణ యూత్ గ్రామ పెద్దలకు మరి యొక్క హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మనం ఫోటో దిగుదాం. కాలు మొక్కు.
జై హింద్, జై హిందూ, జై జై హిందూ.
అరే పిల్లలు ఇంకేంటి, మేము వెళ్ళాలి. మేము మా పార్టీతో, మేము మా పిల్లల పార్టీ మేము. ఒరేయ్ మీరు కూర్చుంటే సరిపోదురా, కనపడదు మళ్ళీ మీరు ఆనరావు. ఒరేయ్ మీరు కనపడరు, నిలబడితేనే ఫోటో కిక్ వస్తుంది. ఒరే పిల్లలు ఉండండి, నేను అనుకున్నది ఏంటంటే చెప్తాను. మన పార్టీలో శ్రీహిత కూడా ఉంది, ఎందుకంటే అది దాని మరి చూసారా, అది రౌడీ అదో దాన్ని ఏం కాకండి బాబు, అదేదో బాగుంది దాన్ని పాడు చేయకండి. ఒరే మీరే చిన్న ఇగో ఒరే మగపిల్లలు ఎవరికన్నా ఒకటి తక్కువ అయితే మీరు ఫీల్ అవ్వకూడదు. నేను తెచ్చినని మీకు ఇచ్చేస్తాను.
కొంచెం చిన్నవాళ్ళకి తక్కువ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలరా. రే బండ వెదవలు బాల వికాస్ కేంద్రం రావట్లేదంట, వెళ్ళండి నాన్న, మంచి పిల్లలు కదా నాన్న, అవన్నీ నేర్చుకోవాలి కదా నాన్న, ఈ టైమే కదా నేర్చుకునేది నాన్న. బాల వికాసానికి వెళ్తే లోపల ప్రకాశం వస్తుంది నాన్న. బాల వికాస్కి వెళ్ళండి, అల్లరి చేయండి, ఆడుకోండి, కానీ మన జ్ఞానం కూడా పొందాలి కదా నాన్న. నాన్న మరి నేను కొంచెం తక్కువైతే ఫీల్ అవ్వకండి, బోల్డ్ ఉన్నాయి కానీ అన్నీ మోసుకురాలేను కాబట్టి ముందు చిన్నవాళ్ళకి ఇద్దాం, ఓకేనా? అప్పుడు గొడవ ఉండదు, పెద్దోళ్ళు అర్థం చేసుకుంటారు. దానికి ఇచ్చేసాం అందరూ, కానీ ముందు అదే ఇస్తారు మరి. మేము అసలే కరువు ఇక్కడ తక్కువలో ఉన్నాయి. ఒరే అది విన్నారా మీరు?
వాళ్ళ అన్నయ్య కంటాడు.
విన్నారా? ఎంత ప్రేమ దానికి అసలు. చప్పట్లు కొట్టండి. అది ఎలా అడిగింది చూసారా?
అన్నయ్య కన్నా అడిగిందండి.
మామూలుగా అడగలేదు. అన్నయ్యకే ఎంత ప్రేమ అసలు. మొన్న భాగ్యశ్రీ అని ఇంతే ఇంతే ఉంటుంది అది కూడాను. దాన్ని నేను దాన్ని ఏదో ఇచ్చాను, దానికి ఇస్తే మరి అన్నయ్యకి అందే. అది 10 ఏళ్ళు తిరిగి 3 ఏళ్ళు అంతే కదా చెప్తున్నాను కదా. బంగారం బంగారు తెల్లమ్మ నువ్వు నానా అలాగే ఉండాలి. ఒరే చిన్నోళ్ళు ముందు తీసుకోండి. ఇప్పుడు నువ్వు ఈడున్న తరచుడు తక్కువ లేడు. ఒరే మీరందరూ చక్కగా ఇలా కృష్ణలా నిలబడితే నాకు ఒక ఫోటో దిగుదామని. తర్వాత నాలుగో తరగతి వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఐదో తరగతి వాళ్ళు దా. తర్వాత 4, 5 లేరా ఇంకా? 6, 6th third కూడా ఉన్నాడా? మరి చెప్పలేదా? తర్వాత 3, 4, 5, 6th వరకు పంచుతాం. మరి ఫీల్ అవ్వకండి, బోల్డ్ ఉన్నాయి కానీ అవన్నీ తేలేం కదా. కొన్ని తెచ్చాను, లగేజ్ చాలా అయిపోయింది. అయిపోయింది 6. ఏ ఆడికి వచ్చింది ఇవ్వలేదా? అయ్యో నీకు రాలేదా? అది తెలుసు, నన్ను ఎత్తుకో అన్నావు కదా మరి. ఒరే ఇక్కడ మరి కొన్ని ఉన్నా మీ చెల్లికి ఇచ్చాను కదరా, చాలా మంది. ఒరే అది సరే కానీ నువ్వు ఏం పేరు, నీ పేరు? అరవింద్. ఒక మంచి పని చేయి, నీ వలన అందరికీ మంచి జరుగుద్ది. అదేంటంటే ఇగో ఇప్పుడు కిక్కు వద్ద చూడండి, ధర వాసన చూడు, సూపర్ కదా. అందరికీ రాసి రాసాయి, అది నీకే ఎదవా. ఇదిగో మూత, అందరికి రాసేసాక నువ్వే పెట్టుకో, నాకు మళ్ళీ ఇవ్వక్కర్లేదు. రాజమండ్రి వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, రాజమండ్రి వాళ్ళకి అన్యాయం జరిగినా పర్లేదు, ఓకేనా? ఒరే ఫ్లూట్ ఎవరికి రాలేదో వాళ్ళకి వేరే ఇస్తాను, అందుకని ఇది లాస్ట్ ఇదే, ఇంక నాకు తెలదు మంగళం. ఒరే ఫ్లూట్లు అయిపోయినాయి, ఇప్పుడు ఫ్లూట్ ఎవరికి, ఫ్లూట్ వచ్చిన వాళ్ళు ఇవి లెఫ్ట్కి వచ్చేయండి, ఫ్లూట్ ఎక్కువ లెఫ్ట్కి వచ్చాయి.
మామయ్య మామయ్య బాలాజీ మాయ, బాలాజీ మాయ.
కూర్చుంటాం ఏంటో ముసలివి. ఒరే ఫ్లూట్ రాని వాళ్ళు ఇట్టున్నారా? ఏ ప్లీజ్ రా. ఒరే దాన్ని నేర్పించుకో ప్లీజ్ రా. కన్నయ్య ఏం పేరు?
శ్యామ్ బాగుందిరా శ్యామ్. ఒరే ఎవరిగా ఫ్లూట్ రానులు కార్డు తీసుకోండి, ఇదే స్టిక్కరు ఇలా పట్టుకోండి, మనం ఫోటో దిగుదాం. నాన్న నాన్న ఇప్పుడు నీకు ఫ్లూట్ లేవు, నువ్వు ఇది కావాలంటే కారు దగ్గరికి వెళ్ళాక తీ, ఇక్కడ మన సంవత్సరం అయిపోతుంది. అదేదా అన్నీ భయపడద్దు, దండిగుంటే పర్లేదు. 3 లక్షల రూపాయల సామాన్లు కొన్నాం, అన్నీ మోసుకురాలేం కదా, ఏవో బ్యాగులో కొన్ని ఓ సారీ ఒరే నీకు గిఫ్ట్ ఇచ్చాను, అదేది సెంటు బాటిల్ అందరికీ రాయి, రాసి నువ్వే పెట్టుకో, నీకు పెద్ద గిఫ్ట్ ఇచ్చాను. రాయి నాన్న, కుడి చేయరా ప్లీజ్. పిల్లలు అందరూ అలా అటువైపు లుక్ చేసి నిలబడండి. అయిపోయింది అందరికీ. అటు ఎరా చెప్పచ్చు కదరా, అటు తిరగండి, రైట్ అటు తిరగండి. ఒరే కార్డులు వచ్చినాయి కదా అందరికీ, కార్డులు కార్డులు. ఒరే కార్డులు వచ్చినాయి కదా, కార్డులు వచ్చినాయిగా, రైట్. ఏంటివి ఇంకా అన్నీ అయిపోయినాయిరా, నేను ఏదో ఒకటి తెచ్చాను. రైట్, ఒక్క లుక్కు. ఒరే ఫ్రూట్ పట్టుకోండి, వాళ్ళేమో చక్కెర పట్టుకోండి. రే నీట్గా అటు అటు చూడండి నాన్న ప్లీజ్. అందరు గట్టిగా గోవిందా గోవిందా. ఒరే ఏంటా పట్టుకోవడం ఇలా కదరా, నువ్వు బలివాళ్ళరా, ఇలా కదా కాదు, ఫోజు కూడా కొట్టాలా అది. ఇలా ఇలా కదా, అటు చూడండి. గోవిందా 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 గోవిందా. నేనా బంగారు రోజు మంత్రం చెప్పాలి. Last and final. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Bharat మాతాకి. ఎరా తెలుగు వచ్చే మీకు? ఇప్పుడు ఏం పేరు నీ పేరు? ఉమా గణేష్ గారు. వాడికి వచ్చింది, వాడు మైక్లో చదువుతాడు. ఎవరికి వచ్చింది వాళ్ళు మైక్లో చదువుతారు.
విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందు గోవు, ఏనుగు, కుక్కల యందు, కుక్క మాంసము భుజించు చండాలుని యందు సమదృష్టి కలవాడే జ్ఞాని.
ఎంత బాగా చదివాడు, కొట్టండి, సిగ్గుపడద్దు ఏదోళ్ళు. ఎవడికి వచ్చింది వాడు చదివేయండి అన్న ప్లీజ్.
చదవండి, చదవరా రే.
ఒరే మన ఊరే కదరా, ఎందుకురా సిగ్గు?
అందరిలో నిన్ను చూడు, నిన్ను నీలో అందరిని చూడు, అంతటా భగవంతుణ్ణి చూడు.
నెక్స్ట్ ఏం పేరు నీ పేరు? పవన్ గారు. నెక్స్ట్ అంతా పరారు బ్యాచ్ చదవమన్నామని అంత సిగ్గుపడితే ఎలా? చక్కగా ఆడపిల్లకి ఇచ్చుంటే బాగుంది. ఉన్నాయా మంగళవా తల్లి? అందరు కార్డులు వచ్చినాయా? పోనీ కార్డు వచ్చిందా అమ్మ? కార్డు వచ్చిందా తల్లి? నైనా కార్డులు వచ్చినాయిగా మీకు, రాలేదా? అందరికి వచ్చినాయా? మీకు వచ్చినాయా? అందరికి వచ్చిందా?
అందుకే అడిగాను రా, ఇందులో మంత్రం ఉంది. అదిగో ఉన్నాయా? ఆయన దగ్గర ఉన్నాయండి ఒకటి. గోవిందా రాంబాబు పంపాలి నాన్న, ప్రయాణం ఉంది. రాంబాబు ప్లీజ్, చాలా అలసటగా ఉందన్న, చాలా అలసిపోయాను, మామూలుగా లేదు, రోజు జర్నీ కదా.
అంటే అంజాల వరకు ముందు పెట్టాను. ఏ బాబా రే సాయి, మొత్తం వచ్చాడు, మొత్తం వచ్చాడు. కృష్ణ వచ్చాడు. ఆగుతున్నావా? ఆగటగా ఎంచుకున్నా చేయాలి. మీరు మళ్ళీ భయపెట్టేస్తారు మీరు.
ఇది పేరుపాలెం వారి స్టేజు, వారికి ధర్మం అంటే క్రేజు, మారిపోతుంది మా రోజు. అయిపోయా నాన్న, ప్లీజ్ నాన్న పంపండి నాన్న. రాంపండు టక్కున కారెక్కారు. మీ టిఫిన్ తిన్నారా? నే పాలు, మీరు టిఫినా? ఎక్కడైనా తొందరగా ఆ పాలలో కొన్ని మిరియాలు వేయమను, కొంచెం పసుపు వేయమను, బెల్లం వేయమను, పందారు వాడకండి
అన్న బెన్నే నిలబడండి, బెన్నే నిలబడండి అన్న.
చాలా టైం లేట్ ఉంది.
నాన్న. ఇంక పంపాలి, 10 అంకెలు లెక్క పెడతాను, మీరు పంపకపోతే నేను దిగిపోతాను, ఎందుకంటే ప్రెస్ మీట్ ఉంది.
బాగా అయిపోద్ది.
రాంపండు ఓసారి భాస్కర్కి ఫోన్ చేయి, ఆయన పొద్దున్న ఫోన్ చేశాడు, గురువుగారు ఇవాళ ఎక్కువ మౌనం ఉన్నారు అందువల్ల ఎత్తలేదని చెప్పు. భాస్కర్తో మాట్లాడావా ఇవాళ? నువ్వు మాట్లాడు, పొద్దు నుంచి ఆయన ఫోన్ ఎత్తలేదు, మళ్ళీ ఫీల్ అవుతాడు.
అటు కూడా ఖాళీ ఉంది ప్లేస్. అరే బాబాయ్,
శ్రీకృష్ణ యూత్కి వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న. బంగారు కొండలో ధర్మం కోసం, దేశం కోసం.
మా గ్రామంలో దైవ కార్యక్రమాలు అన్నీ కూడా సక్సెస్ఫుల్, దైవ కార్యక్రమాలు అన్నీ కూడా వెనకడుగైనటువంటి ఉద్యమంతో మరి హిందూ ధర్మాన్ని ఏ రకంగా పరిరక్షించాలి, దాని బలాన్ని ఏ రకంగా చేకూర్చాలని మా గ్రామం నుంచే ఆదర్శం అండి.
సార్
రెండు పంచాయతీల్లో కూడా.
అద్భుతం, అద్భుతం. పేరుపాలెం శ్రీకృష్ణ యూత్కి, వారు ఎంచుకున్న పాత్కి, వారు చెప్తున్న ట్రూత్కి జై శ్రీరామ్. నేనా ప్లీజ్ నాన్న, ఓకేనా? బాగుంది కదా నైనా? మీ అందరు కార్డులు వచ్చినాయా? అయినా అన్న దగ్గరనే పేరు చెప్పండి ఊరికి. వన్ మోర్ రాంబాబా, అమ్మ Rambabu square, Rambabu cube. Shivashankar
Prasad alias Samba.
One more Rambabu.
మరి గురుగారి కార్యక్రమానికి మరి శ్రీకృష్ణ యూత్, మరి అలాగే మన 11వ వార్డు నెంబర్ గారు ఆందోళన.
Thank you. మీ అందరికి కార్డు ఉంది కదా, లేకపోతే రాంబాబు దగ్గర నాయన కలుద్దాం
రామగారు ఎనలేని కృషి చేసి ఇంత సక్సెస్ఫుల్ గా అయినందుకు వారికి కూడా ధన్యవాదాలు హిందూ సంఘాల నుంచి.
కాదు. ఒరే ఒరే యూత్ ఇలా రండి, కృష్ణ యూత్ బ్యాగ్ ఇచ్చేయండి చెప్తాను, పండు కాదు బ్యాగ్ ఇచ్చేయండి చెప్తాను. ఒరే యూత్ మాత్రమే, యూత్ మాత్రమే అంటే చాలవని భయం, మీకు సరిపోతాయని ధైర్యం, మీకు మాత్రమే ఇస్తాను. కుర్రోళ్ళు
ఈ దెబ్బతో మా స్టారీ మారిపోద్దాం అనుకున్నాను.
ఇది అందరికంటే పెద్ద యూత్.
వచ్చేదాకా జనాలను ఆడే ఆపేడండి కదా.
ఆమె తెలుసు నాకు. కాలభైరవుడు ఇక్కడ ఈడే కాలభైరవుడు. ఇది ఎవరు అనుకుంటున్నారు? ఇది కాలభైరవుడి దగ్గర ఇంత దగ్గరికి వెళ్ళి కాలభైరవుడి దగ్గర తీసుకొచ్చాను. కాశీ కాలభైరవ స్వామికి.
జై.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ నారాయణ గోవింద మహాదేవ వాసుదేవ. నాయన ప్లీజ్ నాన్న, నాయన అయిపోయింది అందరూ. నాయన నారాయణ ఓకే నాన్న, thank you నాన్న. గోవిందా ఫస్ట్ నాన్న, thank you నాన్న, thank you నాన్న.
ఇక ఆశించిన ఆశాపడతాం.
రెడ్డి రావాలి నాన్న ప్లీజ్ తల్లి, thank you.